గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. మనమిప్పుడు డెబ్భై నాలుగవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. హత్యంబ స్తంభేరమదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధా ముక్తామణిభిః అమలాం హారలతికాం కుచాభోగో బింబాదరరుచిభిః అంతస్య ఫలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయుతుః కీర్తిమివతే. హే అంబా, ఓ జగన్మాత, వహత్ ఆ తల్లి ధరించిన, ఏం ధరించారు? ముక్తామణిభిః అమలాం హారలతికాం, ముక్తామణులు ముత్యాలతో తయారు చేసిన, అంటే స్వచ్ఛమైన దోషరహితమైన మలినాలు మాలిన్యాలు లేని స్వచ్ఛమైన ముత్యాలతో తయారు చేసిన హారాలను అమ్మవారు ధరించారు. ముక్తామణిభిః అమలాం హారలతికాం, ముత్యాలతో తయారు చేసిన హారాలు. ఈ ముత్యాల హారాలు అవి ఎక్కడివి అంటే, స్వామివారు గజాసుర సంహారం చేసి వాడి యొక్క కుంభస్థలం నుంచి ముత్యాలను విజయ సంకేతంగా తెచ్చి అమ్మవారి మెడలో అలంకరించారు. అవి అమ్మవారి యొక్క కుచాభోగం, అంటే వక్షస్థలం పైన ఉన్న భాగాన్ని కుచాభోగం అంటారు. ఆ కుచాభోగంలో అవి అత్యంత రమణీయంగా ప్రకాశిస్తున్నాయి. అయితే అవి స్వచ్ఛ స్వచ్ఛమైన తెల్లగా ప్రకాశిస్తున్నప్పటికీ తెలుపు శాంతి చిహ్నం. అయితే అమ్మవారి మెడలో అవి ఎరుపు తెలుపు కలిపి ప్రకాశిస్తున్నాయట. ఎందువలన అంటే బింబాదర రుచిభిః అంతస్యఫలితాం అంటున్నారు. అమ్మవారి యొక్క బింబం అంటే దొండపండు, అదరములు అంటే పెదవులు. అమ్మవారి యొక్క దొండపండు వంటి పెదవుల కాంతి ఆ ముత్యాలపై పడి, ఎరుపు వర్ణం ఆ ముత్యాల మీద పడి ఆ ముత్యాలలో నుంచి ఎరుపు కాంతులు ప్రకాశిస్తున్నాయి. ఈ ఎరుపు కాంతులు ఎరుపు వర్ణం కలవటం వల్ల అది ఎలా ఉంది అంటే ప్రతాపవ్యామిశ్రం అంటున్నారు. అంటే స్వామివారి యొక్క ప్రతాప సంకేతంగా ఎరుపు కలిసింది అంటున్నారు. తెలుపును శాంతి చిహ్నంగా కీర్తి చిహ్నంగా చెప్తూ ఈ ఎరుపు కలవడంతో ప్రతాపాన్ని అమ్మవారు స్వామివారి యొక్క ప్రతాపాన్ని స్ఫురింపచేస్తున్నారు అంటున్నారు. స్వామిని ఇక్కడ పురదమైతుహు అన్నారు. అంటే త్రిపురాసుర సంహారం చేసిన వాడు, త్రిపురములను జయించిన శివుని. త్రిపురములు అంటే మూడు పురములు, పురము అంటే శరీరం అని కూడా అర్థం. మూడు శరీరములు అంటే స్థూల సూక్ష్మ కారణ దేహములు, ఇలా మూడింటిని జయించిన స్వామి. అలాంటి స్వామివారి యొక్క కీర్తి ప్రతాపాలను ప్రతిబింబించేలా అమ్మవారు ధరించిన ముత్యాల హారాలు ఉన్నాయి అంటూ వారి యొక్క ఆ కుచాభోగం పైన ఉన్న ముత్యాల హారాలని మన చేత చక్కగా ధ్యానం చేయిస్తూ ఉన్నారు స్వామివారు ఈ శ్లోకంలో. తాత్పర్యం విందాం. ఓ జగన్మాత, గజాసురుని సంహరించిన తర్వాత అక్కడి నుంచి ముత్యాలు తెచ్చి స్వామివారు హారంగా చేసి నీకు కానుకగా ఇచ్చారు. తెల్లటి స్వచ్ఛమైన ఆ ముత్యాల హారాలు నీ కుచాభోగం మీద ఎర్రటి తెలుపు కాంతులతో ప్రకాశిస్తున్నాయి. కారణమేంటి అంటే నీ యొక్క అదరముల ఎరుపుదనం వాటిపై పడి ఎరుపు కాంతులు కూడా అక్కడ ప్రసరించాయి. ఎరుపు తెలుపు వర్ణాలతో ప్రకాశిస్తూ ఉన్న ఈ నీ మెడలో ఉన్న ముత్యాల హారాలు స్వామివారి యొక్క కీర్తి ప్రతిష్టలను మరింతగా ప్రకాశింపచేస్తూ ఉన్నాయి అంటూ ఉన్నారు ఈ శ్లోకంలో. ఈ అనుగ్రహంతో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుంటూ సాగిపోదాం. శ్రీమాత్రే నమః.